Welcome to Wild Wolves. నేను మీ జాక్రిసన్. సో చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లోకి నాగబాబు గారు, అట్లానే మోదీ క్యాబినెట్లోకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇందులో ఎంతవరకు నిజం ఉంది? సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. So hi sir.
Hello.
నేను తప్పు చెప్పానంటారా?
దేనికి? ఈ క్యాబినెట్లోనే?
Yes sir.
లేదు లేదు, యాక్చువల్గా నిన్నటికే మనకి క్లారిటీ వచ్చిన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లోకి నాగబాబు గారు రాబోతున్నారు, అది మంత్రి పదవి ఖరారు అయిపోయింది అన్నట్టుగానే నిన్న సాయంత్రం నుంచి బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. అంటే ఎప్పుడైతే రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు గారు, మన బి కృష్ణయ్య గారు వీళ్ళు ఖరారు అయిన తర్వాత సరే నెక్స్ట్ స్టేట్ క్యాబినెట్లోకి నాగబాబు గారికి పదవి వరించబోతుంది మంత్రి హోదా అని.
ఓకే,
ఓకే, ఈయన టీటీడీ చైర్మన్ అన్నారు, కీలక బాధ్యత అన్నారు, రాజ్యసభ ఎంపీ అన్నారు, ఏవేవో అని.
అవును సార్, అవును.
ఎట్టకేలకు మరలా స్టేట్ క్యాబినెట్ అంటే బాబు గారు క్యాబినెట్లోకి నాగబాబు గారు వస్తున్నారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా వినిపిస్తున్న సమాచారం ఏంటంటే బాబు గారి క్యాబినెట్లోకి మీరు అన్నట్టు నాగబాబు గారు, మోదీ గారి క్యాబినెట్లోకి పవన్ కళ్యాణ్. ఇది ఎక్కడ సింక్ అవ్వట్లేదా ఏంటా అంటే ఇది సెంట్రల్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారు చక్రం తిప్పబోతున్నారు.
పవన్ కళ్యాణ్ అంటే BJP కి బ్రాండ్ అంబాసిడర్గా ఏమన్నా కూడా చూడొచ్చు అంటారా?
మేబీ ఇప్పుడు BJP కి బ్రాండ్ అంబాసిడర్ అనే కన్నా BJP వదలబోతున్న మరొక అస్త్రం పవర్ స్టార్ అని కూడా అనుకోవచ్చు మనం.
అస్త్రం.
ఎందుకంటే మొన్న ఏదైతే మహారాష్ట్రలో మరాఠా దేశంలో ఈయన ఎక్కడెక్కడైతే ప్రచారం చేశారో అవన్నీ కూడా ఆ నియోజకవర్గాలన్నీ కూడా BJP కైవసం చేసుకోవడం, అలాగే ఈ తెలంగాణ తిరుమల లడ్డు విషయంలో ఏదైతే సనాతన ధర్మం గురించి ఎలుగెత్తి చాటాడో, గొంతు చించుకొని ఒక్కొక్కరికి ఖబర్దార్ అని వార్నింగ్ ఇచ్చారు.
అవును సార్, అవును.
అంటే దేవాలయాలకు సంబంధించి కానీ దేవుడికి సంబంధించిన విషయాల్లో ఏదైతే గట్టిగా వారాహి ఒక సైన్యంలా తయారు చేసి మాట్లాడారో అప్పటి నుంచి ఒక సనాతన ధర్మం మీద మాట్లాడే ఒక చాకు లాంటి నాయకుడు ఎవడా అని చూస్తే BJP కి కానీ యావత్ భారతదేశంలో కానీ కనిపిస్తున్న ఒక మంచి లీడర్ పవన్ కళ్యాణ్.
ఏకైక పర్సన్ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవచ్చు.
అంటే ఏకైక చాలామంది ఉన్నారు, BJP కి మరొక ఈ నెక్స్ట్ జనరేషన్లో మరొక లీడర్ కావాలి అనుకునే సందర్భంలో అయితే మొన్న చాలా విమర్శలు వచ్చాయి.
బట్
ఇప్పుడు మహారాష్ట్రలో జరిగినప్పుడు BJP నాయకుడు కాదు, BJP కి సపోర్ట్ కాదు, BJP నాయకుడిలాగే మాట్లాడాడు. BJP ఏదైతే హిందుత్వం గురించి సనాతన ధర్మం గురించి నొక్కి ఒక్కానని చెప్తుందో పూర్తి స్థాయి BJP లీడర్గా పవన్ కళ్యాణ్ మారిపోయారని కూడా కొన్ని విమర్శలు చేశారు.
అవును సార్, అవును.
ఆ తర్వాత వెంటనే ఆయన వచ్చి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో కూడా నేను ఇంత లీడర్గా ఎదిగాను, నేను నెక్స్ట్ BJP తరఫున ముఖ్యమంత్రి లాంటి కొన్ని విమర్శలు వస్తున్నాయని దానికి చెక్ పెట్టే విధంగా మాకు ఇంకొక 10 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం అని చెప్పి ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును సార్, నిజంగానే
సో అప్పుడే చాలామందికి జర్నలిస్ట్ మీడియా మిత్రులకు వచ్చిన డౌట్ ఏంటంటే, బాబు గారు మరో 10 ఏళ్ళ పాటు ముఖ్యమంత్రిగా ఉంటే మరి ఈయనేంటి, ఈయన డిప్యూటీగా ఉన్నారు.
డౌట్ వచ్చేసింది ఆల్మోస్ట్.
సో ఈయన ఇంకా బలపరిచే విధంగా లేదా నేషనల్ స్థాయిలో అందరికీ ఒక సినిమా హీరోగా అందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు నేషనల్ పొలిటికల్ లీడర్గా కూడా అందరికీ తెలిసే ప్రయత్నంలో భాగంగా ఈయన సెంట్రల్ వైపు వెళ్తారు. గతంలో కూటమి ప్రభుత్వంగా ఏర్పడుతుందని ముందు కూటమిగా ఏదైతే ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు కూడా మోదీ గారు, amit shah గారు ఎక్కువగా ప్రజలు కూడా వేశారట, మీరు సెంట్రల్కి వచ్చేయండి, ఎంపీగా పోటీ చేయండి, సెంట్రల్ మినిస్టర్ అన్నట్టు కూడా ప్రజలు చేశారు. కానీ ఈయనక రాష్ట్రంలో ఏదైతే అరాచకం నడుస్తుందో దాన్ని నొక్కి దాన్ని అధపాతాలను తొక్కేస్తా, గుర్తుపెట్టుకో జగన్ అని చెప్పి ఆయన చాలా సందర్భాలు చెప్పారు క్యాన్వాసింగ్ టైంలో.
అవును సార్, అవును.
సో దానికోసం చాలా ఇబ్బంది పడ్డాడు, చాలా తిట్లు తిన్నాడు, చాలా ట్రోల్స్ జరిగాయి. మొత్తానికి కూటమిగా ఏర్పడి 100% స్ట్రైకింగ్ రేట్ అసలు భారతదేశ చరిత్రలోనే నాకు తెలిసి ఇప్పటివరకు ఎవరికి అలా రాలే. అంటే ఎన్ని సీట్లు పోటీ చేస్తే అన్నిట్లో కూడా క్లీన్ స్వీప్, 21 అసెంబ్లీ, 2 ఎంపీ.
ఎస్ సార్, అవును. అన్ని సీట్లు కూడా ఎంపీ సీట్లు.
ఇంకా ఎవరికి ఈవెన్ కాంగ్రెస్ ఏదైతే తెచ్చిందంటున్నారో స్వతంత్రం, అప్పుడు స్వతంత్ర జాతీయోద్యమం కాంగ్రెస్ సంబంధించి Gandhi నెహ్రూల టైంలో అప్పుడు కూడా అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాలేదు.
అవును sir.
తర్వాత బీఆర్ఎస్ ఏదైతే అలియాస్ టీఆర్ఎస్, ఒకప్పుడు టీఆర్ఎస్ తెలంగాణ సాధించిందో అప్పుడు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి 100% స్ట్రైకింగ్ రేట్ రాలేదు. బట్ పవన్ కళ్యాణ్కి మాత్రం 100% స్ట్రైకింగ్ రేట్ వచ్చింది. ఇటువంటి నాయకుడు కావాలని చెప్పి మరలా వాళ్ళు సెంట్రల్లో దువ్వే ప్రయత్నం చేస్తున్నారు. సో అలాగానే అయితే అన్నీ అనుకున్నట్టు జరిగితే ఒక సంవత్సరం తర్వాత అయినా పవన్ కళ్యాణ్ గారు రాజ్యసభ ఎంపీ సభ్యుడిగా అయ్యి సెంట్రల్ మినిస్టర్ అయ్యే అవకాశాలు లేకపోలేదు అనేది ఒక వార్త.
Yes sir.
అంటే బట్ ఆయనకి మొదటి నుంచి కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేశారు, అదప్ప ఇంకొంచెం 10 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయారనే దీంట్లో ఉన్నప్పుడు ఈయన ఖచ్చితంగా స్టేట్లోనే ఉండి జెండా పాతి సత్తా ఏంటో చూపించాలి అనుకున్నారు తప్ప, వీలైతే అన్నీ అనుకూలించినట్టు జరిగితే సెంట్రల్కి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయని వార్తలు వస్తున్నాయి.
Okay
but ఈయన అప్పుడప్పుడే వెళ్ళరని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను.
okay.
ఎందుకంటే
గతంలో చూసుకుంటే ఈ 10 years వరకు ఇక చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చూడాలనుకుంటున్నాను అన్నారు. ఇంకా ఆల్మోస్ట్ ఇక దాంతో ఇక బీజేపీలోకి ఎంటర్ అయిపోయారు, సెంటర్లో కాబోతున్నారని కూడా చర్చలు వచ్చినాయి కదా సార్. అయితే నిజంగా ఒప్పేసుకుని వెళ్ళిపోయినట్టేనా, అంటే ఇంకా ఏపీలో సీఎంగా చూడనట్టేనంటారా పవన్ కళ్యాణ్ గారిని?
కాదు కాదు అలా కాదు, అబ్బో మీరు ఎక్కడికో వెళ్తున్నారు.
<laughs> అవునా?
కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారే మా ముఖ్యమంత్రిగా అని ప్రకటించినప్పుడు జనసేన ఆయన నమ్ముకుని జన సైనికులు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి ఆల్రెడీ వాళ్ళు కూడా కొన్ని త్యాగాలు చేసి కొన్ని దగ్గరలో వాళ్ళకి రావాల్సింది టీడీపీ వాళ్ళకి, కొన్ని చోట్ల వాళ్ళకి రావాల్సింది BJP వాళ్ళకి త్యాగం చేసిన సందర్భంలో వాళ్ళందరినీ కూడా ముందు తృప్తిపరచాలి.
ఎస్ సార్, అవును.
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఎంత బలంగా పటిష్టంగా తయారు చేసుకుంటున్నారు అనేది ముఖ్యం. సో ఒకవేళ ఆయన సెంట్రల్లోకి వెళ్ళిపోతే స్టేట్లో ఉండే గ్రిప్ తగ్గిపోవచ్చు.
అంతే కదా.
ఓకే. ఎస్ సార్, అవును.
సెంట్రల్లో అంటే ఖచ్చితంగా సెంట్రల్ మినిస్టర్ అంటే ఆ పనులు ఆ లావాదేవీలకు సంబంధించి ఆఫీస్కి వెళ్ళాలి, చెయ్యాలి, అన్నీ చూడాలి. కాబట్టి మరి మిగతా పనులు ఇక్కడ రాష్ట్రానికి ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు చక్కబెడతాడు?
ఓకే.
ఇక్కడ అనుకోండి ఆ శాఖాపరంగా పనులు చక్కబెడుతూ ప్రజలకు చేరుబాటులో అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఆ శాఖాపరమైన సమస్యలతో పాటు పార్టీపరమైన చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా కూడా కవర్ చేసుకెళ్ళడానికి ఉంటుంది.
Yes sir.
ఇక్కడే మొత్తం పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉంది కాబట్టి తెలంగాణలో పార్టీ ఉన్నా దానికి ఎటువంటి లీడర్లు అంటే ప్రజాప్రతినిధులుగా ఎవరు లేరు, ఎంపీలు కానీ సర్పంచులు కానీ ఎవరు లేరు కదా, ఎమ్మెల్యేలు కానీ. సో అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు కాబట్టి ముందు ఇక్కడ ఎంత గెలిచి అప్పుడు రచ్చగెళ్ళేవాళ్ళు.
ఓకే.
ఇక్కడ ముందు అవునివ్వండి, ఒక 5 ఏళ్ళైనా ఆయన ఒక రాష్ట్ర క్యాబినెట్ హోదా అనుభవించి చూసి what is what అని తెలుసుకున్న తర్వాత అప్పుడు కావాలంటే మళ్ళీ 2000 ఎలక్షన్, మళ్ళీ 29 ఎలక్షన్స్ అంటున్నారు. లేదు జమేలీ వస్తే 2027లోనే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
Yes sir, అవును.
మరి ఈ రెండేళ్ళైనా కనీసం what is what రాష్ట్ర క్యాబినెట్ హోదా అయినా పూర్తి స్థాయిలో తెలుసుకుని సాధక బాధలు, అన్ని ఇబ్బందులు, కష్ట నష్టాలు తెలుసుకున్నా కదా అప్పుడు సెంట్రల్లోకి వెళ్తే బాగుంటుంది నాకు అభిప్రాయం. బట్ అప్పుడు ఆయన అప్పుడే వెళ్ళరు. బట్ సెంట్రల్ నుంచి ఎప్పటి నుంచో ప్రెజర్ ఉంది, BJP వాళ్ళైతే వచ్చేయమన్నారన్నట్టు కూడా గతంలో కూడా చాలా వార్తలు వచ్చాయి.
ఎస్ సార్, అవును.
బట్ ఈయన రాష్ట్రం కోసమే నేను వెళ్ళట్లేదు అని కూడా ఆయన చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. దానికోసం ఆయన ఎన్ని ఇబ్బందులు పడినా మరలా BJPని టీడీపీని ఒకటి చేసి ఇప్పుడు సెంట్రల్లో BJP అంత నిశ్చింతగా ఉందంటే because of TDP, అవునా కదా?
Yes sir, అవును.
కూటమిలో వీళ్ళు రెండు వాళ్ళు 15, 17 ఉన్నాయి వాళ్ళు టీడీపీ వాళ్ళు కదా.
ఎస్ సార్, అవును అవును. ఎస్ సార్, అవును.
మరి అంత బలం ఎక్కడున్న మిగతా వాళ్ళు ఉన్నారంటే ఆయన పేరు
నితీష్
నితీష్ వాళ్ళు ఉన్నారంటే మేము ఇన్ని ఎంపీ సపోర్ట్ ఇవ్వాలంటే మాకు ఆయా ఇవ్వాలి, స్పీకర్ ఇవ్వాలి, సెంట్రల్ మినిస్టర్ ఇవ్వాలని బేరాలు ఆడుతున్నారు. మనం అలా కాదుగా, మాకు మంచి ప్రాజెక్టులు ఇవ్వండి, అవసరమైతే మంచి ప్యాకేజీలు ఇవ్వండి, మెల్లగా సామరస్యంగా నరుక్కుంటూ వస్తున్నారు ప్రెజర్ పెట్టకుండా.
ప్రాజెక్టులు.
ఇలా ప్రెజర్ పెట్టే చంద్రబాబు నాయుడు గారు 2018లో 19లో బ్యాడ్ అయిపోయారు.
ఎస్ సార్, అవును.
ఎందుకు? ఇవో మేము జగన్మోహన్ రెడ్డి గారు మాకు 25 ఎంపీ సీట్లు వస్తే మెడలు వంచి తెస్తామన్నారు, తెచ్చారా? సో ఎందుకు బ్యాడ్ అయిపోవడం?
లేదు.
ఇప్పుడు ఎలాగా ఉంది, మెల్లమెల్లగా వాళ్ళు కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు సెంట్రల్లో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకవైపు మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు మాట్లాడుతున్నారు. కాబట్టి రాష్ట్రంకి మంచి భవిష్యత్తు ఉంది. ఇలాంటి సందర్భాల్లో రాష్ట్రంలో ఉండి నడిపించుకునే ఇదే ఉంటుంది తప్ప సెంట్రల్కి వెళ్తారనేది ఒక పుకార్లాగా నేను భావిస్తున్నాను.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు అలానే చూసుకుంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చేసి వర్కౌట్ ఇదంతా ఫైర్ లాగా కనిపిస్తుంది అన్నారు. ఒకవేళ మరి ఇప్పుడు నాగబాబు గారు వస్తే ఏమన్నా ఫైర్ తగ్గి పార్టీ ఏమన్నా డౌన్ అయిపోయే అవకాశాలు ఏమన్నా ఉన్నాయంటారా?
దానికి దీనికి సంబంధం లేదండి.
అసలు లేదంటారా?
నాగబాబు వస్తే ఎందుకు తగ్గిపోద్ది? నాగబాబు గారు ఉంటే ఇంకొంచెం ధైర్యం, కొంచెం కొండంత అండ. ఎందుకంటే పార్టీ వ్యవహారాలు కానీ కార్యకర్తల వ్యవహారాలు కానీ ఏ చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా ఈయన వరకు విషయం వస్తే నాగబాబు గారు చెప్పండి అంటాడంట, అన్నయ్య నాగబాబు గారికి చెప్పండి అని అంటారంట. సో నాగబాబు గారే సగం సెటిల్ చేసేస్తారు. వీళ్ళందరికీ కార్యకర్తలకు కానీ మెయిన్ మెయిన్ ఎవరైతే విప్స్ ఉంటారో లేదంటే అధికార ప్రతినిధులు ఉంటారో వాళ్ళందరికీ టచ్లో నాగబాబు గారే ఉంటారంట.
ఓకే,
ప్రతి నెల రోజులకు ఒకసారో 15 రోజులకు ఒకసారి మీటింగ్ కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడి ఏంటమ్మా పరిస్థితి బాగానే ఉందా అని మాట్లాడుతుంటారు. కాబట్టి నాగబాబు గారు వస్తే ఇంకొంత ధైర్యం ఉంటుంది తప్ప ఇబ్బంది అనేది ఉండదు.
ఇంకొంత ధైర్యం వస్తుందంటారు. Okay okay sir.